ఆమె పేరు అనార్కా వెస్ట్కాట్. ఆమె బతుకున్న గిన్నీ పిగ్, ఒక జంతు శాస్త్రశాలలో బతుకున్న కప్పలాంటిది. ఆమెను ఆమె అనుమతి లేకుండా ఎప్పుడైనా కోసేయొచ్చు, ఎక్కడన్నా కోసేయొచ్చు. ఆమె అప్పుడు విలవిలలాడిపోతూ అరిచే అరుపులు ఎవ్వరికీ వినిపించవు. ఎందుకంటే ఆమెను వాళ్ళు ఆమెకు ఏమాత్రం తెలియకుండా బంధించి తెచ్చుకున్న బానిస. చరిత్ర పుస్తకాల్లో ఆమె పేరు కనిపించకపోవచ్చు, కానీ ఆమె పడిన ఆ బాధే మీ ఇంట్లోని స్త్రీల వేదనను తగ్గించింది. అనార్కాకు అప్పుడు కేవలం 17 ఏళ్లు. ఆమె ఒక బానిస. అప్పుడే ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఆ ప్రసవం ఆమె శరీరాన్ని చిదిమేసింది. ఆమె గాయపడింది. రక్తస్రావంతో నొప్పితో అల్లాడిపోతుంది. ఆమెకు తక్షణ వైద్య సహాయం కావాలి. కానీ ఆమెకు చికిత్స దొరకలేదు. ఆమెను ఒక వైద్యుడి వద్దకు తీసుకువెళ్లారు. సహాయం కోసం కాదు, కేవలం ప్రయోగం కోసం. ఆ డాక్టర్ పేరే డాక్టర్ జె మెరియన్ సిమ్స్. ఈరోజు కొంతమంది ఆయన్ను ఆధునిక స్త్రీ జనన వైద్య శాస్త్ర పితామహుడు అని కీర్తిస్తారు. కానీ ఆయన అనార్కాను ఒక అమ్మాయిగాను చూడలేదు, ఒక మనిషిగాను గుర్తించలేదు. ఆయన ఆమెను ఒక ప్రయోగ వస్తువుగా భావించాడు. అనార్కా అనుమతి లేకుండా, ఎలాంటి మత్తు ఇవ్వకుండానే ఆమెపై 30కి పైగా శస్త్రచికిత్సలు చేశాడు. ప్రతిసారి ఆయన కత్తి పెట్టి చీల్చినప్పుడు అనార్కా నొప్పితో పెద్దగా అరిచేది. ఆమె శరీరాన్ని పదే పదే కత్తులతో మెల్లమెల్లగా కోసి కోసి తెరిచి మళ్లీ కుట్టేవారు. ఆమె నొప్పిని మనిషి నొప్పిగానే చూడలేదు. ఎందుకంటే ఆమె బానిస కాబట్టి. ఆమె పడే బాధ, వేదన, ఆ నరక యాతన పట్టించుకోలేదు. నేడు మనం చూస్తున్న స్త్రీ జనన వైద్య శాస్త్రం నిలబడిన పునాది ఆమె శరీరమే. ఆ డాక్టర్ ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందాడు. ఆయన పేరు మీద ఆసుపత్రులు వెలిశాయి, ఆయన విగ్రహాలు నిలబడ్డాయి. మరి అనార్కా వెస్ట్కాట్ పరిస్థితి? ఆమెను విస్మరించారు. జువాలజీ ల్యాబ్లో ఒక వానపాము, ఒక బొద్దింకలా చూశారు. ఎందుకంటే ఆమె వాళ్ళు వలలు విసిరి, తాళ్లు పట్టి పడేసి, కట్టి పట్టి తెచ్చుకున్న బానిస. ఎలాంటి గౌరవం లేదు, విగ్రహం లేదు, న్యాయమూ లేదు. కానీ ఈరోజు కనీసం మనం ఆమె పేరును స్మరించుకుందాం. ఆమె గొంతును, ఆమె వేదనను ఈ ప్రపంచానికి వినిపిద్దాం. ఇది ఆమె కథ. ఇప్పుడు ప్రపంచం వింటుంది. మన తల్లులు, మన సోదరీమణులు పడే వేదనను తగ్గించిన ఆమె బాధను మర్చిపోవడం మనకు సిగ్గుచేటు. అనార్కా అమరురాలు. ఈ త్యాగానికి నీకు శతకోటి వందనాలు అనార్కా.